రాష్ట్రం మొత్తం మీద కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రము 20 సంవత్సరాలు వెనక్కి పోయింది అభివృద్ధిలో అనేది ప్రతి ఒక్కరి నుంచి వినపడుతున్న నగ్న సత్యం. ఈరోజు బీటెక్ రవి గారు, బీటెక్ రవి వాళ్ళ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి మా మీద నిందలు వేయడం, లేనివి కల్పించి మాట్లాడడం జరిగింది. మున్సిపాలిటీ విషయానికి వస్తే దాదాపు 800 కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టాం. ఇంకా అసంపూర్తిగా ఉన్న పనులకి దాదాపు 150 కోట్ల రూపాయలు అయితే పులివెందుల మున్సిపాలిటీకి ఏ సమస్య లేకుండా ఉంటుంది. ఆ 150 కోట్ల రూపాయలు ఇస్తే సౌత్ ఇండియాలో నెంబర్ 1 మున్సిపాలిటీ అవుతుంది. మీకు చేతనైతే మీరు కావచ్చును, గౌరవ ఎమ్మెల్సీ గారు కావచ్చును, మా మీద అభాండాలు, చవాకులు అవాకులు పేలకుండా మీకు చేతనైతే 150 కోట్ల రూపాయలు పులివెందులకి శాంక్షన్ చేయించండి. ప్రజలు చాలా సౌకర్యవంతంగా ఫీల్ అవుతారు. నిన్న మీరు సందర్శించి ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా కల్పించాలని చూశారు రోడ్ల విషయంగా బాకరాపురంలో. మా ప్రభుత్వంలో అది టెక్నికల్ సమస్య వచ్చింది దాంట్లో, అందుకే అది లేట్ అయింది. ఆ రోడ్డు అయితేనేమి, Bakarapuram road plus Erragudipalli road plus YSR colony road, ఈ 3 రోడ్లు మీరు చేయలేరనే ఉద్దేశంతో, మీ ప్రభుత్వము చేయలేదని ఉద్దేశంతో మేము మా ఎంపీ గారు చొరవ తీసుకొని అది ఎంపీ గ్రాంట్లో పెట్టడం జరిగింది. తొందరలోనే ఆ రోడ్లు కూడా మొదలు పెడతాం. నక్కలపల్లెలో మీరు బోర్లు వేసాము అని అంటున్నారు, మోటార్లు తెచ్చాము అని అంటున్నారు. అవి మీరు మీ ద్వారా వచ్చిన ఫండ్స్ ఏం కావవి, రొటీన్గా వచ్చిన ఫండ్స్ అవి. అవి మేము పెట్టిన బడ్జెట్లో అవి చేసాం. మీ వల్ల ఇంకా మీ తీసుకున్న మీ మనుషులు ఆలస్యం వల్ల అది చాలా లేట్ అయి ప్రజలు ఇబ్బంది పడ్డారన్నది అనేది నగ్న సత్యం.
మేము చేసిన అభివృద్ధిలో ప్రతి ఒక్కటి కూడా, ఉదాహరణకి మెడికల్ కాలేజ్ మీరు పట్టుబట్టి తెచ్చిండాలి. మీ నాయకుడిని ఒప్పించి 50 సీట్లకి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చేసినా కూడా, శాంక్షన్ చేసినా కూడా మీరు దాన్ని వద్దని వెనక్కి పంపించడం నిజంగా చాలా సిగ్గుమాలని చర్య మీ సీఎంకి. రాష్ట్రం మొత్తం మాకు ఎక్కడ మంచి పేరు వస్తుందో అనే ఉద్దేశంతో మీరు మెడికల్ కాలేజీని, కొన్ని వేల మందికి ఉపయోగపడే మెడికల్ కాలేజీకి మీరు అడ్డు తగలడం వాస్తవమా కాదా? ఈ పత్రికాముఖంగా మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా. ఊర్లో కొన్ని పనులకి మీరు నిజంగా మీరు ఎమ్మెల్సీ గారు చంద్రబాబు నాయుడు వెంకటేశ్వర సాక్షిగా ఆ రోజు ఒక పక్క చెరొక పక్క నిలబడి పాడాను ఇట్లే కంటిన్యూ చేస్తామన్నారు. మీరు చేసినారా? మీకు చేతనైంది అది? పాడా ఉండింటే ఈ అభివృద్ధి పనులన్నీ చేసుకొని ఉండొచ్చు. కానీ మీరు పాడాను తొక్కి పడేసినారు, పాడాను నాశనం చేసి దాన్ని రద్దు చేసినారు. దానివల్ల ఎంత అభివృద్ధి కుంటుపడిందో మీరు డిబేట్కి వస్తే నేను ఖచ్చితంగా నిరూపిస్తాను. ఎక్కడైనా సరే లేని ఉన్నట్లుగా మాట్లాడడం ఎందుకు? మీ వర్తను మీరు నిరూపించుకోండి మీ సీఎం దగ్గర. పులివెందుల ప్రజలకు ఇవి కావాలా? ఆ గవర్నమెంట్లో నిలిచిపోయిన ఈ ఫండ్స్ 150 కోట్లు మున్సిపాలిటీకి మీరు ఇవ్వండి, అభివృద్ధి చేయండి అని మీరు ప్రెజర్ చేయండి సీఎం గారు. మేము మాజీ ముఖ్యమంత్రి కుప్పం నియోజకవర్గాన్ని మేము ఎప్పుడూ చిన్న చూపు చూడలే. మా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టినారు, దాని మీద ప్రత్యేకమైన నిధులు కేటాయించినారు. 30 సంవత్సరాల ఇండస్ట్రీ కలిగిన సీఎం వాళ్ళ ఊర్లో ఒక ఆర్డీఓ పోస్ట్ అక్కడ క్రియేట్ చేయలేకపోయినారు. మేము చేసాం. ఆర్డీఓ ఆఫీస్ను పెట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చాం. రాజకీయాలకు అతీతంగా మేము చేసినాం. కానీ మీరు వచ్చినప్పటి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కక్షలు కార్పణ్యాలు పెరిగాయా లేదా ఒక్కసారి పోలీస్ డిపార్ట్మెంట్ని వాళ్ళ గుండెల మీద చేయి వేసుకొని చెప్పమనండి. అభివృద్ధి ఎక్కడ జరగలేదో చూపిస్తాం. ప్రతి ఒక్కటి మా హయాంలో జరిగిన అభివృద్ధి. మా జనరల్ ఫండ్లో, మున్సిపల్ జనరల్ ఫండ్లో మేము బోర్లు పెడితే, బోర్లు టెండర్లు మేము పిలిస్తే మీరు అవి మేము మీ సొంత ఖర్చు పెట్టినట్లు మీరు క్రియేట్ చేసుకోవడం వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. రేషన్ షాపులు ఖచ్చితంగా పనిచేస్తున్నాయా? ఒక్కసారి మీరు ప్రజలలోకి వచ్చి మీ పార్టీ ఇమేజ్ ఈ 7 నెలల్లో ఎంత తగ్గిపోయిందో మీరు ఒక్కసారి సర్వే చేసుకోండి. ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో రేషన్ షాప్కి. పొద్దున నా కళ్ళతో చూశాను, పొద్దున 6 గంటలకి రేషన్ షాప్ దగ్గర పడిగాపులు కాసేది నా కళ్ళతో నేను చూశాను.
సక్రమంగా ఇస్తున్నారా? రేషన్ సక్రమంగా ఇస్తున్నారా? ఎన్ని రోజులు ఇస్తున్నారు రేషన్? మేము ఇంటింటికి రేషన్ మేము పంచాం. ఇప్పుడు పడిగాపులు కాస్తున్నారు రేషన్ కోసం పేదలు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అరటి రైతుల గురించి మీరు చెప్పారు. ఇండైరెక్ట్గా భాస్కర్ రెడ్డి సార్ అని చెప్పారు మీరు. భాస్కర్ రెడ్డి సారు ఆ విధంగా సంపాదించాలనుకుని ఉంటే కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించేవాడు. మీరు నిరూపించండి. మీరు ఎక్కడికైనా సరే వచ్చి మేము కూడా మేము ప్రమాణం చేస్తాం, భాస్కర్ రెడ్డి సార్ అలాంటి వ్యక్తి కాదని. మీరు నిరూపించగలరా అని నేను పత్రికాముఖంగా నేను ఛాలెంజ్ చేస్తున్నా. దయచేసి మీరు మా మీద అభాండాలు వేసి మీ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి మా మీద అభాండాలు వేస్తున్నారు. ఇది తప్పు. ప్రతి ఒక్కటి పులివెందుల్లో ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టామో కళ్ళకు కనిపిస్తూ ఉంది. మీరేం చేసినారు, ఇప్పుడు ఏం చేసినారు, ఇంతకుముందు పైన మీ ప్రభుత్వ హయాంలో మీరేం చేసినారు? గుండె మీద చేయి వేసుకొని మీరు చెప్పగలరా? ధైర్యంగా గర్వంగా మేము చెప్తాం, మా సీఎం గారు, మా ఎంపీ గారు ఈ విధంగా అభివృద్ధికి పాటుపడినారని. నిన్న కాక మొన్న 5 లక్షల రూపాయలు డొనేట్ చేసినాడు మా ఎంపీ గారు మున్సిపాలిటీ లైట్ల కోసం. లైట్లు కూడా తెప్పించలేని దౌర్భాగ్యము ప్రభుత్వం ఇది. మా సొంత డబ్బులతో మేము లైట్లు వేసుకుంటున్నాం. మా సొంత డబ్బులతో మేము water connections, damage pipe lines మేము చేసుకుంటున్నాం. మీ ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఆ విధంగా ఎత్తితే మా ఎంపీ గారికి మేము నిజంగా మున్సిపాలిటీ తరఫున రుణపడి ఉంటాం. పొద్దున 5:30 నుంచి 1:30 2 గంటల వరకు నిలబడే తన సమస్యలు పరిష్కారం చేస్తున్నాడు. ఇంటింటికి ప్రతి ఎంపీ గారు తిరగని పల్లె లేదు, తక్కని గడప కూడా లేదు. మా ఎంపీ గారి గురించి మీరేంటి మాట్లాడి? మీరు తిరగండి అయ్యా, మీ ప్రభుత్వం, మీరు విజిట్ చేయండి, మీరు కొట్లాడండి. ఆ దమ్ము ధైర్యం మీకు లేదు మీ సీఎం గారి దగ్గర. ఎప్పుడు కూడా మున్సిపాలిటీకి మేము 2 అవార్డులు తీసుకొచ్చాం ఢిల్లీ స్థాయిలో. మీకు చేతనైతే 150 కోట్లు రిలీజ్ చేయండి. ఏషియాలో ఫస్ట్ బెస్ట్ మున్సిపాలిటీగా రావడానికి మీరు ప్రయత్నం చేయండి. మీకు చేతనైతే అది చేయండి, కాకపోతే గమ్మునుండండి.